Hi friends, welcome to your channel Pavani Potla. అంత సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్కి మంచి వీడియోతో. నేను మలేషియా వెళ్ళొచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు కదండి. కానీ మలేషియా వీడియోస్ ఇంకా రెండు మూడు పెండింగ్ ఉన్నాయన్నమాట. అవి కూడా పెట్టేస్తాను. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వీడియోస్ కొత్తగా చాలామంది కస్టమర్స్ జాయిన్ అయ్యారండి ఈ మంత్ అయితే బీబీడబ్ల్యూ వెయిట్ లాస్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయడానికి. కానీ మన పేజ్ కొంచెం ఎక్కువ ప్రమోట్ అవటం వల్ల కానీ ఎక్కువ మంది కస్టమర్లు అయితే జాయిన్ అయ్యారు. వాళ్ళందరి కోసం వీడియోస్ అయితే చేశాను అనమాట. సప్లిమెంట్ వీడియోస్ కానీ వెయిట్ లాస్ వీడియోస్ కానీ ఇవన్నీ అందుకు అందుకని మధ్యలో బ్రేక్ ఇచ్చి చేయాల్సి వచ్చింది. కానీ మనం మలేషియా వెళ్ళొచ్చిన వీడియోస్ పెట్టుకుంటేనే మనకి ఇది మెమరీ లాగా ఉంటాయి. ఇలాగే వదిలేస్తే అన్నీ పోతాయి అనమాట. నేను చూసిన ప్లేసెస్ కూడా మీకు చూపిస్తానండి. నేను ఎక్కువ ఎంజాయ్ చేసేది ఏంటి అంటే ఈ ప్లేస్ నేను చూస్తున్నాను, మీరు చూస్తే ఎలా ఫీల్ అవుతారు అనేది చూస్తూ నేను చూసి ఆస్వాదించడం కన్నా వీడియో తీయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇది వచ్చేసి getting Island అండి. అక్కడికి వెళ్తున్నాం అనమాట. getting Island వెళ్ళే దారి రోప్వే ద్వారా వెళ్ళడము, అసలు కిందంతా ఒక ప్ర వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. అదంతా చూపిస్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నేను ఒక వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. సేమ్ టైం కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు కూడా ఒక మంచి వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, మా టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే మనం ఇక్కడికి కారులో వచ్చామన్నమాట. అంత ఆ టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ చూడటానికి ఒక కార్ మాట్లాడుకున్నాము. అక్కడికే కారులో వచ్చాము. అక్కడి నుంచి రోప్ వే ద్వారా మనకి అక్కడ బుక్ చేసుకోవాలి. రిటర్న్ వెళ్ళడము రావడానికి కలిపి బుక్ చేసుకోవచ్చు, లేదు వెళ్ళడానికి ఒక్కదాన్ని బుక్ చేసుకుని మనం తిరిగి రిటర్న్ వేరే దారిలో వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ మేము వెళ్ళడానికి రావడానికి కూడా బుక్ చేసుకున్నాం. కార్ని అక్కడ ఉండమని చెప్పామన్నమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మాకు ఫోర్ డేస్ కార్ మాతో పాటే ఉంచుకున్నాం అనమాట. అయితే వెళ్తున్నాము. ఇక్కడ అన్ని యాక్సిలేటర్లు ఉన్నాయి, అసలు వేరేలా ఉందన్నమాట. అక్కడ షాపింగ్ ఉన్నాయి, బ్రాండెడ్ బ్రాండెడ్ టీ షర్ట్స్ కానీ, బ్రాండెడ్ బట్టలు కానీ, బ్రాండెడ్ మనకి హ్యాండ్ బ్యాగ్స్ కానీ, వాచెస్ కానీ, అన్ని బ్రాండెడ్ షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సేమ్ టైం తినడానికి మనకి కేక్స్ ఇలాంటివి అలాంటి షాప్స్ ఉన్నాయి. అన్నీ మనకు అవసరమైనవి అన్నీ. మళ్ళీ షాపింగ్ చేయడానికి కూడా అండి, లేడీస్ షాపింగ్ ఉంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. అక్కడక్కడ మనకు కొంచెం యాక్టివిటీ కూడా పెట్టారు. ఇక్కడికి మేము రోప్వే వెళ్ళేది ఉంది కదండి, దీనికి వచ్చామన్నమాట. మొత్తం గ్లాసు, చుట్టూ గ్లాస్ ఉంటుంది. మనకి లోపలికి వెళ్ళాక విండోస్ ఆటోమేటిక్గా మూసుకుపోతాయి. మేము వచ్చేసి వెళ్ళడానికి రావడానికి బుక్ చేసుకున్నాం అనమాట. మనం ఇక్కడ ఆన్లైన్లో తీసేసుకోవచ్చు, చాలా కౌంటర్స్ ఉంటాయి. మనం ఇది ఇది ఎక్కి getting Island వెళ్తున్నామండి. ఇది వెళ్తున్నాము. అక్కడ వేరే ప్రపంచంలాగా ఉందన్నమాట. అక్కడైతే మీకు నేను చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అసలు ముందు అక్కడైతే ఎలా ఉందంటే ఫస్ట్ బాగా చలిగా ఉందండి ఆ రోజైతే.
చలిగా ఉండడం ఒకటి, బాగా వాన పడుతుందన్నమాట. మేము స్టార్ట్ అయినప్పుడు వాన లేదు, కొంచెం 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 వెళ్ళే కొద్దీ ఇంక వాన ఎక్కువైంది, మంచంతా వచ్చేసింది. అసలు నేను విండోలో నుంచి చూపించాలన్నా మీ ఏం కనిపించట్లేదు. ఫస్ట్ అయితే బాగా కనిపించింది, ఇంకా పైకి వెళ్ళే కొద్దీ బాగా కనిపించింది, పైకి వెళ్ళే కొద్దీ బాగా కనిపించింది అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. మధ్యలో కాసేపు వీడియో కూడా తీయలేదు, ఆస్వాదిస్తూ ఉన్నాను. నా చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎప్పుడు వీడియో తీస్తావు చూడు, నువ్వు చూడు, చూసి ఎంజాయ్ చేయి నువ్వు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారనమాట. నేను ఎంజాయ్ చేస్తాను, తర్వాత వీడియో చూసాను ఎంజాయ్ చేస్తాను నేను అంటున్నాను. అట్లనే వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం మబ్బంతా పట్టేసి వానంతా పెద్దగా అయిపోయి మధ్యలో ఒక చైనీస్ టెంపుల్ వచ్చిందండి. అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది, చాలా పెద్దగా ఉందన్నమాట. కొంతమంది ఏంటంటే అక్కడికి ఒక స్టాప్ పెట్టుకొని ఆ టెంపుల్ దగ్గర దిగి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మనం వెళ్ళొచ్చు అనమాట. అట్లా మధ్యలో స్టే లాగా ఉంటుందన్నమాట. అక్కడ ఆగేది నా వెనకాల ఉంది చూసారా, అది చైనీస్ టెంపుల్, పెద్ద టెంపుల్ అనమాట. కొంతమంది ఏంటంటే అక్కడ ఆగుతారు, ఆగేసి అక్కడ ఒక స్టేజ్ ఉంటుంది, ఆ స్టేజ్ దగ్గర ఆగేసి ఆ టెంపుల్ అంతా చూసుకొని అక్కడంతా చుట్టుపక్కలంతా చూసుకొని మళ్ళీ వెళ్ళొచ్చు. అలా రెండు మూడు స్టాప్స్ ఉంటాయి మధ్యలో మనకి. మేమైతే ఎక్కడ స్టాప్ పెట్టుకోలేదన్నమాట, ఎందుకంటే మా దగ్గర టైం లేదు. మళ్ళీ మేము మేము వెళ్ళిపోవాలి, పన్నె ఆల్మోస్ట్ పన్నెండు అవుతుంది వెళ్ళేసరికి ఇంటికి, అదే మనం వెళ్ళేసరికి ఆ రూమ్కి వెళ్ళేసరికి. ఇంకా మనం లేట్ చేసామంటే ఇంకా అవ్వదు అని చెప్పేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేసి ఇంకో ప్లేసెస్ చూడాలి కదా, అవ్వదు కదా మనకి అలా అన్నీ పెట్టుకుంటే అని చెప్పేసి మెయిన్ మెయిన్గా చూసామన్నమాట మేము. అక్కడికి వెళ్ళాక దిగాక ఫస్ట్ అస్సలండి మీరు నమ్మరు, ఇంకొక ప్రపంచంలోకి. ఇదంతా ఎంత అంటే చాలా దూరం ఉంటుంది మధ్యలో, ఆ దూరం అంతా దాటి ఈలోపే ఫోన్లు వచ్చేస్తున్నాయి. ఆ దూరం అంతా దాటి లోపలికి వచ్చేస్తే ఇంకొక ప్రపంచం అనమాట. ఒక అలా హాలీవుడ్ హాలీవుడ్ బాలీవుడ్ అంటారు కదా, అలా ఉందన్నమాట. ఎటు చూసినా స్క్రీన్స్, లైట్స్, బ్రాండింగు, ఎటు చూసినా ఎక్సలేటర్లు ఎక్కటం దిగటం, ఎక్కటం దిగటం, ఎక్కుతున్నాం దిగుతున్నాం, ఎక్కుతున్నాం దిగుతున్నాము. అసలు మీకు ఇంకా చూపిస్తాను, ఇక్కడ చాలా ఉంటాయి అన్నమాట. స్లో ఐలాండ్ అని, ఇంకా మనకి ఎగ్జిబిషన్ లాగా కొన్ని ఉంటాయి, కొన్ని ఓన్లీ గేమ్స్ ఉంటాయి, కొన్ని ఇంకా ఎక్కడికైనా వెళ్ళొచ్చు మనం లోపలికి. కొన్నిటి కొన్నిటి మళ్ళీ అక్కడ టికెట్స్ ఉంటాయి, అన్నిటికేం ఫ్రీగా వెళ్ళనివ్వరు అనమాట. మేమైతే ఏం చేద్దామంటే ఏం చేద్దాం అనుకున్నామంటే ఎక్కేవి దిగేవి ఉంటాయి కదండి ఇవన్నీ, వీటిని ఎక్కుదామని, అంటే వాటిని ఏమంటారు జైంట్ వీల్స్, ఇవి పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అవి ఎక్కాలని డిసైడ్ అయ్యామన్నమాట. స్నో ఇవన్నీ చూస్తూ ఉంటున్నాం కదా, ఇది ఎక్కుదాము, ఇవి మనకి ఇండియాలో దొరకవు కదా, పెద్ద పెద్ద రైడ్స్ ఉంటాయి కదండి, ఆ రైడ్స్ మనకి ఇండియాలో ఉండవు కొన్ని రైడ్స్, ఆ రైడ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి అనమాట. ఆ రైడ్స్ అన్నీ మేము చూడాలి అనుకున్నాం అనమాట, ఆ రైడ్స్ని ఎక్కాలి అనుకున్నాము. ఈ రైడ్స్ అన్నీ ఎక్కటం వల్ల జరిగింది ఏంటో తెలుసా అండి, ఒక నాలుగు వాంతులు, నాలుగు నాలుగైదు వాంతులు అయ్యాయి నాకైతే. అన్ని రైడ్స్ ఎక్కా నేను. ఇదంతా దారిలో వెళ్తూ ఉంటే మనకి తిరునాళ్ళలో బొమ్మలు అలా పెడతారు కదండి, అట్లనే ఉంది, కానీ చాలా క్వాలిటీగా ఉంది చెప్పాలంటే. మనకి మనకి దారి పొడుగుతున్న వెళ్తూ ఉంటే ఇలా బొమ్మలు, గేమ్స్, మనకి మనీ పెట్టేసి ఆడొచ్చు అనమాట. కొన్ని కొన్ని గేమ్స్, డక్ గేమ్స్ ఇలా ఉన్నాయి. ఏది పట్టుకున్నా చాలా కాస్ట్ ఉన్నాయి అన్నమాట, తీసుకోవాలంటే మాత్రం చాలా చాలా కాస్ట్ ఉన్నాయి. సర్లే అని చెప్పేసి కొన్నే తీసుకున్నాం, అన్నీ తీసుకోలేదు. షాపింగ్ కూడా చేశాను నేను మలేషియాలో, ఆల్మోస్ట్ చాలా షాపింగ్ చేశాను, కానీ ఎక్కువ తీసుకోలేదు, కొన్ని కొన్నే తీసుకున్నాను అనమాట. కానీ ఎటు చూసినా అండి రెండు కళ్ళు చాలవన్నమాట.
అంత బాగా కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. మేమంతా మా టీం అంతా భలే ఎంజాయ్ చేసామండి. ఇక్కడ ఎక్కడ పట్టినా మనుషులు ఉండి టికెట్స్ ఇవ్వడం ఏం లేదు. ఇప్పుడు మేము ఆ రైడ్స్ అన్నీ ఎక్కడానికి టికెట్స్ తీసుకుంటున్నాము. ఆ టికెట్స్ తీసుకొని అక్కడ ట్యాక్స్ వేసుకుంటే ఆ రైడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు జస్ట్ ఆ రైడ్ దగ్గరికి వెళ్ళే దాంట్లో స్కానర్ ఉంటుంది అనమాట. ఆ టికెట్స్ని ఇలా ఇలా స్కాన్ చేసేస్తే అది మన లోపలికి వెళ్ళనిచ్చిద్ది. అట్లా అంత సిస్టమ్ ఉందండి అక్కడైతే. చాలా బాగా నచ్చింది ఆ సిస్టమ్ కూడా. మనం ఏం ఆగే పని లేదు, అంతా రైడ్స్ ఖాళీగానే ఉంటాయి. రైడ్స్ కోసం అంటే మామూలుగా అయితే ఎలా ఉంటుంది, మనకి వండర్లా వెళ్తాము, డిఫరెంట్ డిఫరెంట్ వెళ్ళినప్పుడు మనం రైడ్స్ కోసం చాలా వెయిట్ చేయాల్సి ఉంటుంది, అవునా కదా? ఇక్కడ అలా ఏం లేదు, చాలా ఖాళీగా ఉన్నాయి. మనకంటే చాలా ఉన్నాయి రైడ్స్, చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. మేము ఎక్కలేకపోయాము. మధ్యాహ్నం వెళ్ళాము, సాయంత్రం దాకా రైడ్స్ ఎక్కుతూనే ఉన్నాము. ఒక్కొక్క రైడ్ పది నిమిషాలు ఐదు నిమిషాలు పట్టిద్ది కదండి. అలా ఎన్ని ఒక ముప్పై నలభై రైడ్స్ ఉంటాయండి. నలభై రైడ్స్లో మేము ఎక్కింది ఎన్ని, నేనైతే పదిహేను ఎక్కా. పదిహేనుకి ఇంకా నాకు అయిపోయిందండి సీను. ఇది రెండోది. ఫస్ట్ది అయితే అసలు ఇంకా అన్నిటికన్నా పెద్దదనమాట ఫస్ట్ది. ఇది రెండోది. ఫస్ట్ దానికి ఒక రకంగా ఉంది, రెండో దానికి ఒక రకంగా ఉంది. ఇంకా వెళ్ళే కొద్దీ సినిమా కనిపిస్తూ ఉంది. ఒక నాలుగైదు వాంతులు అయితే అయ్యాయండి. అయినా సరే ఎక్కుతూనే ఉన్నా, దిగుతూనే ఉన్నా, ఎక్కుతూనే ఉన్నా, దిగుతూనే ఉన్నా. ఎందుకంటే తర్వాత అయినా మామూలుగా ఉండొచ్చు, కానీ మనకి మళ్ళీ ఆ రైడ్స్ రావు కదా. అన్ని రైడ్స్ ఎక్కాం. ఆ రైడ్స్ ఎక్కుతుంటే ఏంటంటే మనకి ప్లేస్ అంతా ఇంకా బాగా కనిపించిద్ది, ఇంకా మంచిగా కనిపించిద్ది. చుట్టూ తిరగడము, ఆ రైడ్స్లోకి వెళ్ళడము, అదొక వేరే ఎంజాయ్మెంట్ లాగా చాలా అంటే చాలా బాగుందండి. ఇలాంటివన్నీ ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ చేయాలి అన్న అదృష్టం ఉండాలేమో అనిపించింది. మలేషియా ట్రిప్ అయితే అమేజింగ్ అంటే అమేజింగ్గా జరిగింది. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టు జరిగిందనమాట. ఇలాంటి మీరు కూడా వేరే కంట్రీ రావాలనుకుంటున్నారు, మా టీంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, Herbalife కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. మంచిగా మీరు మా టీంలో జాయిన్ అవ్వచ్చు. సేమ్ టైము ఈ వీడియోస్ వెయిట్ లాస్ కస్టమర్స్ చూస్తున్నారు, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, కస్టమర్ ఐడి కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, డైట్ ప్లాన్ కావాలి, కస్టమర్ డీటెయిల్స్ అంటే ఇప్పుడు మీరు వెయిట్ లాస్ దేనికోసం వస్తారు? ఇక్కడ చూసారా నా పరిస్థితి, అప్పుడే వాంతి అయ్యేటట్టు ఉందన్నమాట. వెళ్ళి వాంతి చేసుకున్నా అలా ఉందన్నమాట. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ పావని. చూసారు ఎంత బాగున్నాయి సెట్టింగ్స్. ఇంకా నెక్స్ట్ ఒక వీడియో ఉందండి, అది కూడా పెడతాను, వెయిట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.